వెస్ట్రన్ అయినా, ఇండో వెస్ట్రన్ అయినా, ఇండియన్ dresses అయినా కూడా మీకు the best అంటే the best offers అండి. అసలు మీరు ఊహించలేనంత తక్కువ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. ఇది ఏరియా చెప్తాను, ముందు సేవ్ చేసుకోండి. సైదాబాద్ అనేసి మనకి మలక్పేట మెట్రోకి దగ్గరలో ఉంటుంది, వినయ్ నగర్ కాలనీలో బామా కలెక్షన్స్. సో శిరీష రెడ్డి గారు ఈ షాప్ని టేక్ ఓవర్ చేశాక ఫస్ట్ Anniversary అనమాట. ఈ ఆగస్ట్ మంత్ అంతా కూడా ఈ ఆఫర్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్న ఈ టీ షర్ట్స్ అన్నీ జస్ట్ 100 రూపీస్లో ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్న ఈ 4 బ్లాక్స్లో ఉండే ఈ shirts, sweat shirts, T shirts ఇలాంటివన్నీ 1000కి 5 వస్తాయండి. ఇందులో కానీ మీరు ఇందులో నుంచి ఏదైనా పిక్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఇవన్నీ కూడా 1000కి 5 వచ్చేస్తాయి. ఇందులో మీకు లైక్ టీనేజర్స్కి, కాలేజ్ అమ్మాయిలకి, ఇట్లా వెస్ట్రన్ వాటితోటి స్టైల్ చేయాలనుకునే వారికి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ షర్ట్స్ కానీ ఇక్కడ చూస్తున్న ఈ 4 బ్లాక్స్ మాత్రం 1000కి 4 వస్తాయి. వీటిల్లో ఇలాంటి షర్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ 2 పీసెస్ అండి, విడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి ఫార్మల్ షర్ట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇందులో మీకు వెస్ట్రన్ లైక్ ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా 1000కి 4. ఇక్కడ ఇది, ఇది, ఇది అండ్ ఇది, ఈ 4 బ్లాక్స్లో నుంచి మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇదైతే 399 కదండి. ఓకే, 399లో మీకు ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. సో ఇవన్నీ 399 ఈచ్ వన్. ఇక్కడ చూస్తున్న ఈ డెనిమ్స్ అన్నీ కూడా మీకు 1000కి 2 కదండి, 1000కి 2 వస్తాయి. వీటిల్లో ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉన్నాయి? 28 సైజ్ నుంచి 34 సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయి. వీటిల్లో అంటే చెప్పచ్చో లేదో కానీ కొన్ని బ్రాండెడ్ మంచి మంచి బ్రాండ్లు కూడా ఉన్నాయండి. ఇది చూడండి, లెవీస్ బ్రాండ్ కూడా ఉంది. ఇందులో సైజెస్ మీరు వచ్చి చూసుకొని పిక్ చేసుకోవాలి. వీడియో కాల్ కూడా ఇస్తామంటున్నారు, క్రౌడ్ని బట్టి చెప్పలేమన్నమాట. సో ఇవన్నీ 1000కి 3. ఇక్కడ ఈ సెక్షన్లో, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉండే సెక్షన్లో మీరు 1000కి 3 dresses ని తీసుకోవచ్చండి. వీటిల్లో ఇలాగ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, short kurtas, georgettes, linens, branded, non branded, ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్, ఇలాంటి షార్ట్ ఫ్రాక్స్, ఇలాంటి పోల్కా డిజైన్స్, వీటిలో మంచి మంచి కాటన్ dresses అలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా అంతే 1000కి 3 వస్తాయండి. ఈ బ్లేజర్స్ అయితే 1500 ఎంతమ్మా? 1000కి 2. వీటిల్లో మంచి మంచి బ్లేజర్స్ కూడా ఉన్నాయి. లైక్ ఇది చూడండి ఎంత స్టైల్గా కాటన్ అనమాట. ఇందులో మీకు ఇంకా కాస్ట్లీవి కూడా ఉన్నాయండి ఇలాంటివి. అండ్ ఇవన్నీ కూడా అంతే 1000కి 2. ఈ స్వెటర్స్ అన్నీ కొంచెం సూపర్ ఫ్యాన్సీ అండ్ ఎక్స్క్లూజివ్, 50% ఆఫ్లో ఉన్నాయి. ఈ కిడ్స్ ఎంతమ్మా? 180 రూపీస్. ఈ ప్యాంట్స్ 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ దాకా ఉంటాయి. ఇవన్నీ కూడా అంతే. ఇవెంతమ్మా?
350 అవి.
350 ఈచ్ వన్. మీకు 10 ఇయర్స్ బేబీస్ దాకా కొన్ని కొన్ని ఫిట్ అవుతాయి. ఇవండి.
అవి 699.
సో ఇలాంటి ఫ్రాక్స్ అయితే 699. ఇవన్నీ 800, 900 అలా ఉండేటివి కూడా ఈ ప్రైస్లో మీకు స్టాక్ అయిపోయే కొద్దీ యాడ్ చేస్తూ ఉంటారు.
199.
ఇది 199. ఇది కూడా 10 ఇయర్స్ బేబీస్ దాకా ఉన్నాయండి ఇలాంటివి. ఇది చూడండి ఎంత బాగున్నాయి, జస్ట్ 199. వీళ్ళు ముందు నుంచి ఇలాంటివే డీల్ చేస్తున్నారు. ఇవన్నీ మీకు 299 నైట్ dresses అండి. వీటిలో ఇంకొంచెం కాస్ట్లీ కూడా ఉన్నాయి. ఇవన్నీ 299. నైట్ డ్రెస్లో ఎప్పుడు వీళ్ళ దగ్గర మంచి స్టాక్ అయితే ఉంటుంది.